పెట్రోల్, డీజిల్ ఏదైనా కానీ ట్యాంక్ ఫిల్ చేయించుకునే వారిలో నాలుగు రకాల మనుషులు ఉంటారు. మొదటి రకానికి చెందిన వాళ్ళు, వీళ్ళు లీటర్ లెక్కన కొట్టించుకుంటారు. రెండో రకం వాళ్ళు రౌండ్ ఫిగర్ కొట్టించుకుంటారు. ఇక మూడో రకం వాళ్ళు ఉంటారు. వీళ్ళు బంకువాడు మోసం చేస్తాడేమో అని లీటర్ల లెక్కన కాకుండా, ఇటు రౌండ్ ఫిగర్కి కాకుండా 110, 120, 130 ఇలా కొట్టించుకుంటారు. నాలుగో రకం మనుషులు కూడా ఉంటారండోయ్. నువ్వు లీటర్ ఎంతైనా పెట్టు, మేము 100కే కొట్టించుకుంటాం అని అనుకుంటుంటారు. అయితే లీటర్ లెక్కన పోయించుకోవాలా, రౌండ్ ఫిగర్కి పోయించుకోవాలా, లేక తెలివైన వారం అనుకునే ఆ మూడో రకం కేటగిరీ మనుషుల్లా కొట్టించుకోవాలా? ఎలా కొట్టించుకుంటే నష్టపోకుండా ఉంటారు, ఎలా కొట్టించుకుంటే లాభం ఉంటుంది అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకు పెట్రోల్ లేదా డీజిల్ లీటర్ 99 రూపాయల 5 పైసలు ఉందనుకోండి. కొంతమంది ఎంతున్నా లీటర్ లెక్కన కొట్టించుకుంటారు, కొంతమంది రౌండ్ ఫిగర్ అంటే 100కి కొట్టిస్తారు, ఇంకొంతమంది రౌండ్ ఫిగర్ 100కి కాకుండా ఓ 10 రూపాయలు యాడ్ చేసుకొని 110కి కొట్టమంటారు. ఇలా చేయడం వల్ల తాము మోసపోము అని అనుకుంటుంటారు. బంకు వాళ్ళు లీటర్ కంటే తక్కువ పెట్రోల్ వచ్చేలా రీడింగ్లో మార్పులు చేసి పోస్తారని వాళ్ళ భయం. ఇలా చేయడం వల్ల మోసపోయే ఛాన్స్ ఉండదని, ఖచ్చితమైన పరిమాణంలో పెట్రోల్, డీజిల్ వస్తుందని భావిస్తుంటారు. ఈ సందేహంపై రైల్వే మాజీ చీఫ్ ఇంజనీర్ అనిమేష్ కుమార్ సిన్హా కీలక విషయాలను పంచుకున్నారు. పెట్రోల్ బంకుల్లో ఎక్కువ మంది ఏ స్థాయిలో పెట్రోల్ కొట్టించుకుంటారో అందుకు తగినట్లుగా మిషన్లు సెట్ చేసి ఉంచుతారు. ఎక్కువ మంది 100, 200, 500, 1000 రూపాయల రౌండ్ ఫిగర్కు పెట్రోల్ కొట్టించుకుంటూ ఉంటారు. ఈ అంకెలతోనే మిషన్లో బంకుల వారు కోడ్ సెట్ చేస్తారు. అదే విధంగా మనం చెప్పే అంకెల ఎంట్రీ కోసం కూడా ఒక బటన్ సిస్టమ్ ఉంటుంది. పెట్రోల్ బంకులో పనిచేసే సిబ్బందికి ఇది ఈజీగా ఉంటుంది. ప్రతిసారి మొత్తం అంకెలను ఎంటర్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇదిలా ఉంటే మనలో చాలామంది పెట్రోల్ పంపుల్లో సెట్టింగ్స్ చేస్తారని, అందుకే రౌండ్ ఫిగర్లకు పెట్రోల్ కొట్టించుకుంటే తక్కువ వస్తుందని భావిస్తూ ఉంటారు. నిజానికి ఇంధనాన్ని లీటర్లలో ఇచ్చేందుకు పెట్రోల్ పంప్ యంత్రాన్ని డిజైన్ చేస్తారు. టెక్నికల్గా దీనిని ఫ్లో మీటర్ అని కూడా పిలుస్తారు. ఎన్ని లీటర్లకు ఎంత డబ్బు అవుతుందనేది ఈ సాఫ్ట్వేర్ ద్వారా లెక్కిస్తారు. దాని ప్రకారం ముందు లీటర్లు లెక్కించి ఆ తర్వాత దానిని రూపాయల్లోకి మారుస్తారు. మరో విషయం ఏంటంటే, మీరు లీటర్లలో కాకుండా రౌండ్ ఫిగర్తో ఇంధనం కొట్టిస్తే లెక్కింపులో కొన్ని పాయింట్ల మేర పెట్రోల్ నష్టపోయే ఛాన్స్ ఉంది. ఉదాహరణకు 1.24 లీటర్లు కావాల్సిన చోట 1.2 లీటర్ల పెట్రోల్ రావచ్చు. అలాంటప్పుడు 0.04 లీటర్ల ఇంధనం నష్టపోయినట్లే. అలా అని 100, 200 వంటి రౌండ్ ఫిగర్లు కాకుండా 110, 120 రూపాయలకు పెట్రోల్, డీజిల్ తీసుకోవడం వల్ల మీరు ఎక్కువ ఆయిల్ పొందుతారని ఎలాంటి ఆధారాలు లేవు. మీకు కరెక్ట్గా పెట్రోల్, డీజిల్ కావాలంటే రూపాయల్లో కాకుండా లీటర్ల ప్రకారమే కొట్టించుకోవాలని అనిమేష్ కుమార్ సిన్హా తెలిపారు.
అయితే లీటర్లలో కొట్టించుకునేందుకు చాలామంది ఆలోచిస్తుంటారు. అందుకో బలమైన కారణం ఉంది. లీటర్లలో కొట్టించుకుంటే చిల్లర సమస్య వస్తుందని అంటుంటారు. కానీ ఇప్పుడు అంతా డిజిటల్ పేమెంట్స్ నడుస్తున్నాయి. అందువల్ల మీరు లీటర్లలో ఇంధనం కొట్టించుకొని దానికి ఎంత అవుతుందో అంత మొత్తం డబ్బును ఫోన్పే, గూగుల్ పే చేయవచ్చు. తూనికలు కొలతల శాఖ అధికారులు కూడా పెట్రోల్ పంపు ఫ్లో మీటర్ను లీటర్లలోనే కొలుస్తారు. ఎందుకంటే ఒక నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద పెట్రోల్ సాంద్రత స్థిరంగా ఉంటుంది. అందువల్ల ఎలాంటి మార్పు చోటు చేసుకోవడానికి సాధ్యం కాదు. మీకు ఏదైనా సందేహం, అనుమానం ఉంటే సంబంధిత పెట్రోల్ బంకు సిబ్బందిని ప్రశ్నించవచ్చు. నిజంగా పెట్రోల్ తక్కువ వచ్చినట్లు అనిపించినా, నాణ్యతలో తేడా అనిపించినా అక్కడే చెక్ చేసుకోవచ్చు. పెట్రోల్ బంకులో మోసం జరుగుతుందని తెలిస్తే సంబంధిత శాఖ అధికారులకు ఫిర్యాదు కూడా చేయవచ్చు. తక్కువ పెట్రోల్ ఇస్తే పంపుపై భారీ జరిమానా విధించే నిబంధన కూడా ఉంది. ఫైనల్గా నిపుణులు చెప్తున్న దాని ప్రకారం పెట్రోల్ లేదా డీజిల్ రౌండ్ ఫిగర్కి కానీ 110, 120 వంటి ధరలతో కానీ ట్యాంక్ ఫిల్ చేయించుకోవడం వల్ల.